హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనకెంతో ఇష్టమైన Telangana Furniture అయితే ఉన్నాను. అండ్ ఈ వీడియోలో మీకు మంచి ఆఫర్స్ అయితే చెప్పబోతున్నాను. సో అస్సలు స్కిప్ చేయొద్దు, వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఆఫర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. సో చూసారు కదా, ఈ రోజు మంచి స్టాక్ ఉంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు నేను మీకు ఒక బెస్ట్ సోఫా చూపిస్తున్నా. చూసుకోవచ్చు మీరు, పిత్తల్ పట్టి మోడల్ కార్నర్ సోఫా చేస్తండి. చూసుకోవచ్చు మీరు, విత్ హెడ్ రెస్ట్ మోడల్ అండి. దీని హ్యాండిల్ చూసుకోవచ్చు, టోటలీ రౌండ్ హ్యాండిలింగ్ వస్తుంది. హ్యాండిల్ పైన ముందులో టీకుడ్ ఫ్రేమింగ్ వస్తుందండి. అండ్ బెస్ట్ ఏంటంటే దీంతో ఇది యాక్చువల్ ప్రైస్ 72,000 అండి. కానీ మనం ఇస్తున్న best offer 52,000 with one marble centre table free. చూసుకోవచ్చు మీరు, మార్బల్ సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుందండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక L shape corner sofa set అండి, with head rest model and loose pillows అండి. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, దర్పన్జీ. అండ్ దాని కార్నర్ చూసుకోవచ్చండి, కార్నర్ లో టోటలీ వుడెన్ ఫ్రేమింగ్ వస్తుందండి అండ్ బటన్స్ మోడల్స్ ఉంటాయండి. దీని హ్యాండిల్ చూసుకోవచ్చండి, టోటలీ ముందర స్లోపింగ్ వచ్చి అండ్ టీకుడ్ ఫ్రంట్ హ్యాండిల్ వస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ 69,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 49,000 with marble centre table free. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. స్లీప్ వెల్ది ఫోమింగ్ ఉంటుంది, 5 years warranty for foam ఉంటుంది. ఫ్రేమింగ్ వుడ్ ప్లై పైన్ వుడ్ ఉంటుంది, దీనికి 10 years warranty ఉంటుంది. ఇది చూడండి, ఇది totally 10 seater sofa set మీరు చూసుకోవచ్చు. 6 సీటర్ కార్నర్ సోఫా సెట్ వస్తుందండి. 1 teapoy and two seater divider and ఇట్లా 2 పఫీ చైర్స్ వస్తాయండి. చూసుకోవచ్చు, పఫీ చైర్స్ వస్తాయండి. దీని లెగ్ చూసుకోవచ్చు అండి, మొత్తం మెటల్ లెగ్స్ ఉంటాయండి. అండ్ చూసుకోవచ్చు, దీంట్లో ఫోమింగ్ వచ్చేసి pocket spring with memory foam, 5 years warranty, సీపేది foaming ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ 78,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 48,000 అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక లాంజర్ కమ్ సోఫా మోడల్ అండి. చూసుకోవచ్చు మీరు, ఇది 3 సీటర్లో బెడ్ ఉంటుందండి. అండ్ లాంజర్లో వచ్చేసి మీకు స్టోరేజ్ మోడల్స్ వస్తాయండి విత్ లూజ్ పిల్లోస్ తోటి. వీటిలో కూడా కస్టమైజింగ్ అనేది మనకు అవైలబుల్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ 64,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి 42,000 అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. దర్పన్స్ మిత్తల్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి వీటిలో. ఇది చూడండి, ఇది ఒక fibre back corner sofa set అండి. కార్నర్ లో చూడొచ్చు, టోటలీ ఫైబర్ మోడల్ ఉంటుందండి. అండ్ బ్యాక్ లో వచ్చేసి మీకు ఫైబర్ రెక్రాన్ ఉంటుందండి. Sitting wise pocket spring with memory foam ఉంటుంది. స్లీప్ వెల్ది చూసుకోవచ్చు మీరు. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటాయండి. దీని యాక్చువల్ ప్రైస్ 65,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 45,000 విత్ సెంటర్ టేబుల్ అండి. అండ్ విత్ ఇన్ 5 కిలోమీటర్స్ లో ఫ్రీ డెలివరీ ఇస్తామండి మేము. మన దగ్గర బజాజ్ ఆప్షన్స్ ఉంటాయండి, ఈఎంఐ ఆప్షన్స్ ఉంటాయి, బజాజ్, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి.
సో చూసారు కదా, ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ సోఫా సెట్స్ కలెక్షన్ అనేది మారింది, మరింత బ్యూటిఫుల్గా మారింది. సో ఆఫర్స్ అయితే మీకు ఇప్పుడు చెప్పేస్తాను. సో మీరు ఏదైనా సరే ఎల్ షేప్ సోఫా కొంటే మీకు marble centre table free. And ఒకటి మీరు డైనింగ్ టేబుల్ కొంటే మీకు బీన్ బ్యాగ్ ఫ్రీ. అండ్ అలానే ఒక కాట్ కొంటే మీకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ. ఆఫర్ అనేది అద్దరిపోయింది కదా. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే Kukatpally metro station దగ్గర ఉన్న Telangana Furniture విజిట్ చేయండి, మంచిగా షాపింగ్ చేసుకోండి, ఈ ఆఫర్స్ మీ సొంతం చేసుకోండి. సో ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్ చూసేద్దాం.
ఇది చూడండి, ఇది న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కోసం ఒక కొత్త ఆఫర్ అండి. దీనిలో టోటలీ 10 ఐటమ్స్ వస్తాయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి క్వీన్ సైజ్ కాట్ ఉంటుందండి. ఫ్రేమింగ్ మొత్తం టీకుట్ ఉంటుందండి. 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. సెకండ్ ఐటమ్ వచ్చేసరికి ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ అండి. అండ్ టెక్చర్ అల్మారీ వస్తుందండి. మీకు చూసుకోవచ్చు, టోటలీ గోద్రేజ్ లాకర్స్ ఉంటాయండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకు 4 సీటర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి వితౌట్ టాప్ గ్లాస్. అండ్ ఇది చూసుకోవచ్చు మీరు 3+1+1 వుడెన్ సోఫా సెట్ అండి. అండ్ వుడెన్ టీపాయ్ వస్తుందండి. అండ్ మనం చూసుకోవచ్చు షూ ర్యాక్ వస్తుంది అండ్ డ్రెస్సింగ్ టేబుల్ అండి. టోటల్లీ దీంట్లో 10 ఐటమ్స్ వస్తాయండి. దీని యాక్చువల్ ప్రైస్ 1,40,000 ఉంటుందండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 88,000కే. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది కూడా ఒక టోటలీ 10 ఐటమ్స్ మ్యారేజ్ సెట్ అండి. దీంట్లో కాట్ వచ్చేసి మనకు కింగ్ సైజ్ కాట్ వస్తుందండి. మీరు చూసుకోవచ్చు, totally 10 years warranty teakwood cot ఉంటుందండి. అండ్ మ్యాట్రెస్ వచ్చేసి ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ 11 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. టెక్స్చర్ అల్మారీ వస్తుంది మీకు దీంట్లో చూసుకోవచ్చు మీరు. టోటలీ గోద్రేజ్ లాకర్స్ ఉంటాయండి. అండ్ 4 సీటర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి without top glass. And 3+1+1 wooden sofa set ఉంటుందండి. 1 డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది ప్లస్ 1 షూ ర్యాక్. టోటలీ అండి మనకు వచ్చేసి 10 ఐటమ్స్ వస్తాయండి. అండ్ మెమరీ పిల్లోస్ కూడా ఉంటాయండి మనకు దీంట్లో. దీని యాక్చువల్ ప్రైస్ 1,50,000, 1,60,000 అండి. కానీ మనం ఇచ్చేది బెస్ట్ ఆఫర్ అండి 99,000కే. వీటిలో కూడా మనకు అన్ని కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక 3+1+1 సోఫా సెట్ అండి. మీరు చూసుకోవచ్చు, టోటలీ 5 ఇయర్స్ వారంటీ ఉంటుందండి ఫోమ్కి. స్లీప్ హెల్దీ ఫోమింగ్ ఉంటుందండి. వీటిలో కూడా మనకు కలర్ కస్టమైజింగ్ అనేది ఉంటుంది. దీని హ్యాండిల్ చూసుకోవచ్చు అండి. టోటలీ ఫ్రేమింగ్ మొత్తం టీక్ ఫ్రేమింగ్ వస్తుందండి హ్యాండిల్ పైన కూడా. దీని యాక్చువల్ ప్రైస్ అండి 55,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 35,000 కండి. చూసుకోవచ్చు మీరు 35,000కి 3+1+1 సోఫా సెట్ అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది 3-2 అండ్ డివైడర్ అండి. చూసుకోవచ్చు, 3 seater, 2 seater and 2 seater divider వస్తుందండి విత్ హెడ్ రెస్ట్ మోడల్. మీరు చూసుకోవచ్చు, టోటలీ హెడ్ రెస్ట్ మోడల్ ఉంటుందండి. అండ్ దీనికి కాంప్లిమెంటరీగా మనం ఇట్లా చిన్న పిల్లోస్ ఇచ్చినామండి. చూసుకోవచ్చు, సేమ్ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయండి. దీని యాక్చువల్ ప్రైస్ 68,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి 48,000 అండి. చూసుకోవచ్చు, టోటలీ 3-2 డివైడర్ ఉంటుందండి. టోటలీ 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది సోఫా సెట్ అండి. దీంట్లో 1 వచ్చేసి ట్రిపుల్ ఆర్ చైర్ ఉంటుందండి అండ్ 3 1 డమ్మీ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు, బ్యాక్ లో టోటలీ ఫైబర్ మోడల్స్ ఉంటాయండి. రెక్రాన్ ఫైబర్ ఉంటుందండి. 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. లోపల ఉన్న వుడ్కి 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ 55,000 అండి. కానీ మనం ఇస్తాం best offer 45,000 with one marble centre table free. చూసుకోవచ్చండి, టోటలీ మార్బల్ సెంటర్ టేబుల్ ఉంటుందండి. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది 3-2 రాణి దివాన్ సోఫా సెట్ అని చూసుకోవచ్చు. ఇది రాణి దివాన్ అని 3-2 ఉంటుంది. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ మెమరీ ఫోమ్ ఉంటుందండి. దీని హ్యాండిల్ చూసుకోవచ్చు, టోటల్లీ రౌండ్ హ్యాండిల్ వచ్చి టీకుడ్ ఫ్రేమింగ్ వస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి 68,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 48,000 అండి. చూసుకోవచ్చు, టోటల్లీ ప్యూర్ టీకుడ్ ఫ్రేమింగ్ ఉందండి. దీని హ్యాండిల్ వచ్చేసి చూసుకోవచ్చు. అండ్ ఫోమింగ్ వచ్చేసి స్లీప్ వెల్దీ ఉంటుందండి. 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది queen size divan cum bed అండి. దీంట్లో ఫ్రేమింగ్ వచ్చి టోటలీ టీకుడ్ ఫ్రేమింగ్ వస్తుందండి. అండ్ వచ్చి మధ్యలో డిజైనింగ్ పార్ట్ వచ్చి హెచ్డిఎఫ్ ఉంటుందండి. 5 ఇయర్స్ వారంటీ ఉంటుందండి దివాన్ కమ్ బెడ్ కి. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి 36,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ 22,000 అండి. చూసుకోవచ్చండి, టోటల్ దివాన్ కమ్ బెడ్ ఉంటుందండి. ఇది మీకు దీని ఇట్లా ఇన్సైడ్ మీకు ఇట్లా స్టోరేజ్ వస్తుందండి. అండ్ మ్యాట్రస్ మీరు ఇట్లా ఫ్లిప్ చేస్తే క్వీన్ సైజ్ బెడ్ అవుతుంది. చూసుకోవచ్చు, క్వీన్ సైజ్ బెడ్ అవుతుంది. కుషన్స్ కి 2 ఇయర్స్ వారంటీ, వుడ్ కి 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో కూడా మీకు కలర్ కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటాయి.
సో చూసారు కదా సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫర్నిచర్. ఇప్పుడైతే మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఈ థర్డ్ ఫ్లోర్లో మీకు queen and king size beds ఉంటాయి అండ్ that two different మోడల్స్లో ఉంటాయి అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. Telangana Furniture లో మీరు ఏ ఫర్నిచర్ కొన్నా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ that two ఈసారి 3 ఆఫర్స్ ఉన్నాయి. ఆ 3 ఆఫర్స్ మీకోసం మరొకసారి చెప్తాను. అండ్ మీరు ఏ ఎల్ షేప్ సోఫా కొన్నా సరే మీకు marble centre table free. And అలానే మీరు డైనింగ్ టేబుల్ కొన్నా సరే మీకు ఒక బీన్ బ్యాగ్ ఫ్రీ. అండ్ ఏ కాట్ కొన్నా సరే మీకు ఒక dressing table free free free.
ఇది చూడండి, ఇది ఒక basic model queen size cot అండి. చూసుకోవచ్చు, టోటల్ దీని ఫ్రేమింగ్ టీకుడ్ ఉంటుంది. డిజైనింగ్ పార్ట్ వచ్చేసి హెచ్డిఎఫ్ వస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ 38,000 అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అంటే 18,500 with one dressing table free. దీంతో ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉంటుందండి. Without mattress and without storage ఉంటుందండి. 18,500. ఇది చూడండి, ఇది కింగ్ సైజ్ కాట్ అండి. 6x6 king size ఉంటుంది. దీని కూడా ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ 32,000 అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి 22,000 అండి. Without mattress and without storage అండి. దీని కూడా మనకు డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక 6 6 స్టోరేజ్ కాట్ అండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రేమింగ్ మొత్తం టీక్ వుడ్ ఉంటారండి. మధ్యలో స్టోరేజ్ మోడల్స్ వస్తాయండి. కింద కూడా స్టోరేజ్ ఉంటారండి. దీని యాక్చువల్ ప్రైస్ 35,000 అండి. కానీ మనం ఇస్తున్న best price 25,000 with one dressing table free. చూసుకోవచ్చండి మీరు. కాట్స్ చూసుకోవచ్చు మీరు. చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అనేది మనకు అవైలబుల్ ఉంటాయండి. 6 దీంట్లోనే కింగ్ సైజ్ కావాలంటే అండి 2000 ప్రైస్ వేరియేషన్ వస్తుందండి. చూడండి, ఇది కింగ్ సైజ్ మోడల్ అండి. దీని ఫ్రేమింగ్ మొత్తం టీకు, ఇది కూడా స్టోరేజ్ మోడల్స్ కాట్ అండి. ఇది యాక్చువల్ ప్రైస్ 38,000 అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి 26,500 with one dressing table free. ఇది చూడండి, ఇది ఒక ఫుల్ కుషనింగ్ మోడల్ కాట్ అండి. మీరు చూసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. స్లీప్ హెల్తీ ఫోమింగ్ ఉంటుంది అండి. దర్పణ్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. మొత్తం ఫ్రేమింగ్ టీకుడ్ ఉంటుందండి. 5 years warranty ఉంటుంది ఫోమ్ కి. ఇది చూసుకోవచ్చు మీరు. టోటలీ ఫుల్ కుషనింగ్ మోడల్ అండి. దీని యాక్చువల్ ప్రైస్ 42,000, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ అండి 32,000 with one dressing table free అండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. మీ దగ్గర కూడా ఏమైనా ఫుల్ లైనింగ్ కుషనింగ్స్ కాట్స్ ఉంటే అవి కూడా కస్టమైజింగ్ అయిపోతుంది.
సో చూసారు కదా, థర్డ్ ఫ్లోర్లో ఉన్న furniture queen and king size beds చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఈ తెలంగాణ ఫర్నిచర్లో మీకు ఏది సేమ్ మోడల్ ఉండదు, అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ ఫర్నిచర్ ఉంటుంది. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి Kukatpally metro station దగ్గర ఉన్న తెలంగాణ ఫర్నిచర్కి. అండ్ రండి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మా కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అలానే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా మా కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం.
ఇది చూడండి, ఇది 4 seater basic model dining table అండి. టోటల్ ఇట్లా చేసి వీటి టీకు చేసి ఉంటాయండి. బేస్ మొత్తం టీకుడ్ ఉంటారండి. పైన డిజైనింగ్ పార్ట్ వచ్చేసి మనకు HDF ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ 34,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి 22,000 with one bean bag free. చూసుకోవచ్చండి, వన్ బీన్ బ్యాగ్ ఫ్రీ ఉంటుందండి ఏ డైనింగ్ అయినా మీరు. ఇది చూసుకోవచ్చు, ఇది 4 seater glass top dining table అండి. దీని లెగ్స్ చూసుకోవచ్చు, టోటలీ 4x4 legs ఉంటాయండి. ఈ మోడల్స్ కూడా మీకు ఏమైనా నచ్చినది వితౌట్ టాప్ గ్లాస్ లో మేము తయారు చేసి ఇస్తామండి. అండ్ దీని చైర్ చూసుకోవచ్చు, టోటలీ సీట్ బ్యాక్ చైర్స్ ఉంటాయండి. మొత్తం టీక్ వుడ్ ఉంటారండి. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి స్లీప్ వెల్ది ఉంటారండి. ఇది చూడండి, ఇది యాక్చువల్ ప్రైస్ 36,000 అండి. కానీ మనం ఇచ్చిన best offer 26,000 with one bean bag free అండి. మీరు దీంట్లో చూసుకోవచ్చు, డైనింగ్స్ లో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, 6 సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ప్యూర్ టీక్ వుడ్ ఉంటాయి. దీని లెగ్స్ లెగ్ చూసుకోవచ్చండి మీరు, 4x4 legs thickness ఉంటుందండి. నేను యాక్చువల్ ప్రైస్ 38,000 అండి, కానీ మనం ఇస్తున్న best price 33,000 with one bean bag free. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఈవెన్ మీకు 4 సీటర్ డైనింగ్స్ ఏమైనా నచ్చినా అండి, అవి కూడా 6లో కస్టమైజింగ్ అయిపోతుందండి. Because మా ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి 10 years warranty ఉంటుందండి. అండ్ మన దగ్గర వచ్చేసి ఈఎంఐ ఆప్షన్స్ ఉంటాయండి. బజాజ్ అండ్ ఐడిఎఫ్సి ఈఎంఐ ఆప్షన్స్ ఉంటాయండి. అండ్ విత్ ఇన్ 5 కిలోమీటర్స్లో ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఇది చూడండి, ఇది 4 సీటర్ మార్బల్ డైనింగ్ టేబుల్ అండి. చూసుకోవచ్చు మీరు, టర్కీ మార్బల్ ఉంటుందండి. అండ్ లెగ్స్ చూసుకోవచ్చు అండి, టోటలీ 6x6 legs thickness ఉంటుందండి. అండ్ దీని చైర్ చూసుకోవచ్చు మీరు, ఫుల్ కుషనింగ్ చైర్స్ ఉంటాయండి, మహారాజా చైర్స్ ఉంటాయండి. 10 years warranty ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి 68,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 48,000 with one bean bag free. వీటిలో కూడా మీకు ఆప్షనల్స్ ఉంటాయండి. బీన్ బ్యాగ్ కానీ, టప్ చైర్స్ కానీ, ప్లాస్టిక్ చైర్స్ కానీ ఆప్షనబుల్ ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు, వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అనేది ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక 6 సీటర్ మార్బల్ డైనింగ్ టేబుల్ అండి. చూసుకోవచ్చు మీరు, 6 సీటర్ మార్బల్ డైనింగ్ టేబుల్. దీని యాక్చువల్ ప్రైస్ 78,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 58,000 with one bean bag free. చూసుకోవచ్చు మీరు, ఆప్షన్ ఉంటాయండి, bean bag and top chairs, plastic chairs ఉంటాయండి. చూసుకోవచ్చు, వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండడానికి నేను మీకు కొన్ని మోడల్స్ చూపించినాను. చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక basic model wooden sofa set అండి. 3+1+1 అండి. 10 years warranty ఉంటుంది దీని కూడా. ఇది చూసుకోవచ్చు, దీని యాక్చువల్ ప్రైస్ అండి 38,000 అండి, కానీ మనం ఇస్తున్న best offer 22,000 with one center table free. చూసుకోవచ్చు మీరు, వన్ సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, ఇది ఒక different model of sofa set అండి. కార్వింగ్ ఉంటుందండి టోటల్, మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, మీకు టోటలీ హ్యాండ్ కూడా స్లోపింగ్ హ్యాండిల్ వస్తుందండి. హెడ్ దగ్గర టోటలీ కార్వింగ్ మోడల్స్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి 48,000 అండి, కానీ మనం ఇస్తున్న best offer 38,000 with one center table free. Teak centre table ఉంటుందండి, 10 years warranty ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక 3+1+1 సోఫా సెట్ అండి. ఫోమ్ కి 6 years warranty ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు మీరు, వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. పిల్లో ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మీకు వాషబుల్ ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు. నేను యాక్చువల్ ప్రైస్ 48,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 38,000 with one center table free అండి. వీటిలో కూడా మీకు కలర్ కస్టమైజింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఈరోజు మన వ్యూయర్స్కి 3 ఆఫర్స్ ఉన్నాయి. మీకోసం నేను మరొకసారి చెప్పబోతున్నాను. ఆ ఆఫర్స్ ఏంటి అని అంటే, మీరు ఏ kind of L shape sofa కొన్నా సరే మీకు marble centre table free. And అలానే మీరు ఏ డైనింగ్ టేబుల్ కొన్నా సరే మీకు బీన్ బ్యాగ్ ఫ్రీ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏ కాట్ కొన్నా సరే మీకు డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా Kukatpally metro station పక్కనే ఉన్న Telangana Furniture వచ్చేసేయండి, షాపింగ్ చేసుకోండి. అండ్ మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ గైస్.